నిర్మూలించేందుకు Delta Things Private Limited company నూతన టెక్నాలజీని వినియోగంలోకి తీసుకొచ్చింది. పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగు మందులను ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోవడమే కాక ప్రజలు రసాయనిక ఎరువులు వాడిన పంట దిగుబడులను తినాల్సి వస్తుంది. ఈ క్రమంలో రైతులకు నష్టాలను తగ్గించేందుకు, ప్రజల ఆరోగ్యాలను కాపాడేందుకు నూతన సోలార్ లైట్ పరికరాన్ని డెల్టా థింగ్స్ కంపెనీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పరికరం పంటల సాగులో రసాయనాల వినియోగాన్ని, సాగు ఖర్చులను తగ్గిస్తుందని, రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు తయారీదారులు. ఇక ఆ వివరాలు ఇప్పుడు మీకోసం. పంట పొలాల్లో పురుగులను నియంత్రించేందుకు సోలార్ లైట్ పరికరాన్ని Delta Things Private Limited company రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంయుక్తంగా ఈ పరికరాన్ని రూపొందించారు. సౌర విద్యుత్తుతో రాత్రి వేళల్లో వెలిగే ఎల్ఈడి లైట్తో పాటు ప్రత్యేక టబ్బును ఏర్పాటు చేసి కీటకాలను నిర్మూలించేలా దీన్ని రూపొందించారు. పగలంతా సౌర విద్యుత్ను నింపుకొని ప్రత్యేక బ్యాటరీ ద్వారా రాత్రిపూట వెలుగులు విరజిమ్ముతూ ఎల్ఈడి లైట్ పనిచేస్తోంది. ఈ వెలుగులు పురుగులను ఆకర్షిస్తాయి. లైట్ వద్దకు చేరుకున్న పురుగులు కాంతిని తట్టుకోలేక కింద ఏర్పాటు చేసిన బుట్టలో పడిపోయి చనిపోతాయి. సోలార్ లైట్ పరికరం అన్ని రకాల పురుగులను నాశనం చేస్తుందని తయారీదారులు చెప్తున్నారు. తల్లి పురుగును సైతం నియంత్రించి పొలంలో పురుగు ఉధృతిని నియంత్రిస్తుందన్నారు. మారుమూల ప్రాంతంలోనూ ఈ పరికరం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందని Delta Things Private Limited company sales and marketing head తెలిపారు. ఈ పరికరం ధర నాలుగు వేల రూపాయలని, ఒకసారి పరికరం కొనుగోలు చేస్తే దీర్ఘకాలం పనిచేస్తుందన్నారు.
ఈ product Delta Things Private Limited company మరియు జయశంకర్ యూనివర్సిటీ రాజేంద్ర కోఇన్నోవేట్ అయి తయారు చేసిన ప్రోడక్ట్. ఇదేంటంటే మనకి సోలార్ ప్లేట్ మరియు కంట్రోల్ బాక్స్, బల్బ్ అనేవి ఉంటుంది. ఈ సోలార్ ప్లేట్ మీద ఎండ అనేది పడి కంప్లీట్గా ఛార్జ్ అవుతుంది. సన్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చుకొని చీకటి పడగానే అరౌండ్ ఆరు ఆరు గంటల సమయంలో ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత నాలుగు గంటలు పనిచేసి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇందులో మనకి సాఫ్ట్వేర్ని మనం డిజైన్ చేసాము. ఇందులో ఉన్న సాఫ్ట్వేర్ కానీ, పీసీబీ బోర్డ్ కానీ, సోలార్ ప్లేట్ కానీ ఏదైనా మనం స్వయంగా ఓన్గా Delta Things Private Limited company వాళ్ళు తయారు చేసి చేసింది. ఇది కంప్లీట్గా హైదరాబాద్లో తయారైన ప్రోడక్ట్ ఇది మనకి. సో ఇది లైట్ కానీ ఏదైనా కానీ ఇక్కడే రెడీ అయ్యి ఉంది. ఈ ఆల్ ఓవర్ ఇండియాలో ఏ I trapper చూసుకున్నా కానీ మనకి డిటాచబుల్ లైట్ ఉండదు. ఇది కేవలం డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు ఈ డిటాచబుల్ లైట్ అనేది తయారు చేశారు. ఈ ప్రోడక్ట్ మీద మనకి డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళకి పేటెంట్ అనేది ఉంది.
ఈ ప్రోడక్ట్ అనేది రైతులకు ఎలా ఉపయోగపడుతుందంటే మెయిన్గా దీనికి ఎక్కడ కరెంటు లేని స్థలం, మారుమూల ప్రాంతంలో కూడా ఇది పెట్టుకోవచ్చు. దీన్ని ఏ కేవలం ఎండ ఉంటే సరిపోతుంది. దాంతో ఈ ఛార్జ్ అయ్యి నైట్ చీకటి పడగానే లైట్ ఆన్ అవుతుంది. దానికి ఒక హానికర పురుగులు ఉంటాయి కదా పంట పొలాల్లో మనకి హాని చేసే పురుగులు, అవన్నీ వచ్చి కింద ఉన్న లైట్కి అట్రాక్ట్ అయ్యి కింద ఉన్న టబ్లో పడిపోతాయి. రైతులు దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఏవైతే మనకి తల్లి పురుగుల్ని అట్రాక్ట్ చేసి కింద ఉన్న టబ్లో పడేస్తామో మనం సైకిల్ అనేది బ్రేక్ చేయడానికి ఉంటుంది. ఏదైతే సైకిల్ అంటే ఇప్పుడు తల్లి పురుగుల్ని కంట్రోల్ చేస్తాం, దాంతో లార్వా కంట్రోల్ అవుతుంది, దాంతో ఎగ్ స్టేజ్ కంట్రోల్ అవుతుంది, ఎగ్ స్టేజ్తో పిల్లలు అనేవి కంట్రోల్ అవుతుంది. సో దీనివల్ల మనము దాని యొక్క సర్కిల్ సైకిల్ని బ్రేక్ చేస్తున్నాం. అంటే తల్లి పురుగుల్ని మాత్రం అట్రాక్ట్ చేసేసరికి మిగతా ఉన్నాయన్నీ ఆటోమేటిక్గా మనకి పంటని బాగా చేస్తుంది. సో దీనివల్ల రైతులకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది, పంట అనేది బాగా పెరుగుతుంది. దాంతోపాటు ఏవైతే మనం పెస్టిసైడ్ ఫ్రీ పంటను కూడా మనం జనాలకి ఇవ్వచ్చు. దీనివల్ల రైతులకి పురుగు మందుల ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. ఎప్పుడైతే ఇది మనం పెట్టుకున్నప్పుడు తల్లి పురుగులను కంట్రోల్ చేసినప్పుడు మిగతా అన్ని కంట్రోల్ అయినప్పుడు ఇప్పుడు చిల్లీలో ఏదైతుందో మూడు రోజులకు ఒకసారి కొట్టే పెస్టిసైడ్ వారానికి కానీ పది రోజులకు ఒకసారి కానీ కొట్టుకుంటే సరిపోతుంది. మనకి యాభై నుంచి అరవై శాతం వరకు పురుగు మందుల ఖర్చు అనేది ఇది పెట్టుకోవడం వల్ల తగ్గుతుంది. ఈ ఐటాపర్ ఒక ఖర్చు వచ్చేసి కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే అండి. ఇది రైతులకి ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది. మీరు డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళని మీరు కనుక కాంటాక్ట్ చేసినట్టయితే వాళ్ళు మీ దగ్గర నుంచి ఆర్డర్స్ తీసుకొని వాళ్ళు మీకు డెలివరీ చేస్తారు. దీని మీద మనకి సబ్సిడీ లేదండి, దానికి ప్రాసెస్లో ఉంది. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదైనా ఓకే అయితే కంపల్సరీ మీకు అప్డేట్ చేస్తుంటాం.
పంట పొలాల్లో ప్రయోగాత్మకంగా సోలార్ లైట్ పరికరాన్ని వినియోగిస్తున్న రైతులు సత్ఫలితాలను పొందుతున్నారు. ఎకరం విస్తీర్ణంలో ఒక సోలార్ లైట్ పరికరాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల అన్ని రకాల పురుగులను నియంత్రించగలుగుతున్నామంటున్నారు. ముఖ్యంగా మిరపలో నల్ల తామర పురుగుల ఉధృతి తగ్గిందని ఆయన తెలిపారు. సేద్యంలో పురుగుల నియంత్రణకు అధిక మొత్తంలో వినియోగించే రసాయనాల వాడకం ఈ పరికరం ద్వారా తగ్గి రైతుకు ఎంతో మేలు జరుగుతుందన్నారు.
పదకొండు ఎకరాలు మిరపతోట వేసాను. ఇది నవంబరు రెండో తారీఖున ఈ డెల్టా థింగ్స్ వాళ్ళది సోలార్ లైట్లు ఆర్డర్ చేసి యూట్యూబ్లో చూసి ఆర్డర్ చేశాను. ఎకరానికి ఒక లైట్ కాడికి పెట్టాను. దీనివల్ల నాకు ఏంటంటే తామర పురుగుల ఉధృతి బాగా తగ్గింది. నల్ల తామర పురుగుల ఉధృతి, వాటి రెక్కల పురుగులు బాగా పడుతున్నాయి. ఈ సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల దాకా పనిచేస్తాయి ఇవి. మనం ఆటోమేటిక్గా అది అంతటా ఇదే ఆన్ అయ్యి తెల్లారు పది గంటలకల్లా ఆఫ్ అయ్యిద్ది. దానివల్ల ఏంటంటే ఈ పురుగులు మొత్తం నే పచ్చ రబ్బర్ పురుగు, ఇది లద్దె పురుగు గుడ్లు పెట్టాయి, ప్లస్ నల్ల తామర పురుగులు, రెక్కల పురుగులు మొత్తం వచ్చి ఈ టబ్బులో వచ్చి పడతాయి. దీనివల్ల నేను బాగా ఉధృతి తగ్గించుకొని నా పంట మొత్తం బాగా పచ్చదనంగా ఉండి బాగా దిగుబడి వచ్చిందని నేను ఆశిస్తున్నాను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మొక్కలో మన పంటలో ఏమేమి ఉన్నాయి ఏందనేది దీని ద్వారా మనకు తెలుసుకోవచ్చు. ఇది బ్లూ లైట్గా ఉండి ఆకర్షించి మొత్తం వచ్చి ఈ టబ్బులో పడతాయి. తెల్లారి పొద్దున మందు నీళ్లు పోసి ఉంటాం కాబట్టి తెల్లారి పొద్దున వచ్చి పడబోసి మళ్ళీ కొత్త నీళ్లు పోసి కొద్దిగా మందు వేసి పోస్తే మళ్ళీ తెల్లారి పొద్దున మళ్ళీ వచ్చి పోయటం జరుగుద్ది. ఫస్ట్ ఒక పది రోజులు మాత్రం హెవీగా పడ్డాయి, తీవ్ర స్థాయిలో పడ్డాయి. తర్వాత ఉండే కొంది కొన్ని తగ్గినాయి. ఇప్పుడు కూడా చాలా తక్కువగా వచ్చింది. దీనివల్ల బాగా మొక్క హైట్ కూడా వచ్చి బాగా గ్రోత్ వచ్చి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఆన్ ఆఫ్ బటన్ ఉండేది కాబట్టి మనం నాలుగు సంవత్సరాల దాకా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆన్ ఈ సీజన్ అయిపోయిన తర్వాత మనం ఆఫ్ చేసుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ పై పంటకి ఏ పంటకైనా వాడుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. మనం పెట్టే నాలుగు వేల రూపాయల ఖర్చులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దండగ రాదు, చాలా యూజ్ఫుల్గా ఉండిద్ది. డెల్టా థింగ్స్ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎకరానికి ఒకటి ఒక ఒక ట్రాప్ అయితే సరి, ఒక లైట్ అయితే సరిపోయిద్ది.
లైట్లు పెట్టినాక బాగుంది, పురుగులు బాగా పడ్డాయి, బాగానే ఉంది తోట.
ఎకరానికి ఎన్ని లైట్లు పెట్టారు?
ఎకరానికి నేను ఒక్కటే పెట్టానండి.
గతంలో ఎట్టుండేది పొలం?
గతంలో బాగా ముడత వచ్చింది, ముడత పోయింది, బాగుంది చేను. సోలార్ లైట్లు పెట్టినాక పంట బాగుందండి. పురుగు, తామర పురుగులు, అన్ని పురుగులు బాగా పడుతున్నాయండి, బాగుంది చేను.
నా పేరు మందల పూర్ణ వెంకటేష్. మా నాన్నగారు ఎన్నో సంవత్సరాల నుంచి మిర్చి వేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ డెల్టా సోలార్ లైట్లు వాడటం వల్ల దీని గురించి ముడత మరియు తామర పురుగుని కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఆధునిక టెక్నాలజీ వల్ల దీనివల్ల ముడత మరియు తామర మరి పురుగుని కంట్రోల్ చేయడం జరిగింది. దీనివల్ల చాలా లాభం ఉంది. పదివేలు ఇరవై వేలు పెట్టి మందులు కొట్టినా మనకు సాధ్యం కానిది ఈ లైట్ వల్ల బాగా ఉపయోగం ఉంది.
ఇది డెల్టా థింగ్స్ కంపెనీ మరియు అగ్రికల్చర్ యూనివర్సిటీ కో ఇన్నోవేషన్లో చేసి మార్కెట్లోకి ఇచ్చిన ప్రోడక్ట్ ఇది. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే మనకి సన్లైట్తో ఛార్జ్ అవుతుంది. ఇంట్లో ఉన్న బ్యాటరీ ఛార్జ్ అయ్యి చీకటి పడగానే ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత ఫోర్ అవర్స్ వర్క్ అవుతుంది, తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. ఫోర్ అవర్స్ వర్క్ అవ్వడానికి కారణం ఏంటి అంటే తర్వాత మిత్ర పురుగులు అనేవి ఉంటాయి ఫామ్లో మనకి. సో ఏదైతే సిక్స్ టు టెన్ ఉందో మనకి మిత్ర పురుగుల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే వంద శాతంలో ఇరవై శాతం వరకే మిత్ర పురుగుల సంఖ్య ఉంటుంది. తర్వాత మనకి తర్వాత టెన్ తర్వాత మనకి మిత్ర పురుగుల సంఖ్య ఎనభై శాతానికి పెరుగుతుంది. అందుకే టెన్కి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో దీనికి శత్రు పురుగులు వచ్చి ఈ లైట్ ఒక ఫ్రీక్వెన్సీకి అట్రాక్ట్ అయ్యి వచ్చి కింద ఉన్న టబ్లో మనం వాటర్ కానీ లేదా సర్ఫ్ వాటర్ కానీ లేదా ఎలాంటి ఏదైనా పెస్టిసైడ్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. అందులో వచ్చి పడిన తర్వాత ఆటోమేటిక్గా అవి చనిపోతాయి. చిల్లీ ఫామ్లో వాడచ్చు, టమాటో, what ever forms. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది డైరీ ఫార్మ్స్లలో హార్మ్ఫుల్ ఇన్స్ హార్మ్ఫుల్ దోమలు ఉంటాయి కదా, వైల్డ్ మస్కిటోస్ అంటాము, దానికి యూజ్ చేయొచ్చు. ఇది పంట పొలాలు అయిపోయిన తర్వాత నార్మల్గా కరెంట్ ఫెసిలిటీ లేని వాళ్ళకి ఇది ఒక వైట్ లైట్ మనకి ఒక ఛార్జింగ్ బల్బ్ లాగా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి త్రీ ఫీట్ స్టాండ్. మనం దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. ఈ కింద ఉన్న స్టాండ్ ప్రైస్ వచ్చేసి six hundred rupees, three feet stand. మనకి అడ్జస్టబుల్ స్టాండ్ ఉంటుంది, దాని ఒక ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్.